వనమాలి. ఇప్పుడు స్వామి దివ్యమంగళ విగ్రహం వనమాలను ధరించినటువంటి వాడు. వనమాల అనే మాటకు అర్థం ఏంటి? పూలమాల మంచి ధరిస్తాడు చాలు, అలా ధ్యానిస్తే చాలు. కానీ వనము అనే మాటకు అర్థం ఏంటంటే వనతి సంవిభజతి ఇది వనం అంటే చక్కగా విభజించేది అని అర్థం. ఇక్కడ ఎవడి కర్మకి ఏది ఎంతకాలం, ఇందాక చెప్పి భగహ ఏది ఎంతకాలం ఉండాలి, దేనికి ఎంతకాలం, వసంతం ఎంతకాలం ఉండాలి, అందులో ఏ వృద్ధి ఎంతకాలం ఉండాలి, ఈ విభాగము మనం చేసింది కాదు, ఈశ్వర కృత్యం. అలాగే విభజించి ఎలా చేస్తున్నారంటే మాలవత్, మాలకు ఒక క్రమం ఉంటుంది, క్రమంగా ఉండేది మాల కనుక విభాగం చేస్తాడు, ఒక పద్ధతిగా చేస్తాడు కనుక వనమాలి అని అర్థం అండి. ఇది తాత్విక అర్థం. మామూలుగా చూస్తే మంచి మాలను ధరించాడు అని. అయితే భాగవతాది గ్రంథాల్లో వనమాలంటే ఏమిటో చెప్పాడు. సమాయాం వనమాలాక్షాం నానా గుణమయీం దధత్. ఒక్కొక్క దానికి ఒక్క భగవంతుడి రూపంలో ఒక్కొక్క దాని వెనకాల ఒక తత్వం ఉంది. అందుకే మహానుభావులు చెప్తారు, మనం విగ్రహారాధకులం కాం తత్వారాధకులం. వాళ్ళ రూపంలో, వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాల్లో, వాళ్ళు ధరించిన ఆభరణాల్లో కూడా తత్వం ఉంది. గ్రహించావా తత్వం, లేదా దండం అంతే. ఇక్కడ ఏదో ఒకటి చెయ్యి, అయితే దండం పెట్టు, లేకపోతే ఆలోచించు. రెండు చేత కాకపోతే నోరు మూసుకు కూర్చో, నీకు వచ్చినట్టు మాట్లాడుకో. నేను చెప్తే అర్థం చేసుకోగలవా? తలకాయ ఉంటే పర్వాలేదు, లేకపోతే ఏదో చెప్పాడండి మంచిది, ఏదో చెప్పానన్నారు సంతోషం. ఆ ఏదో అనేది ఉంది అనిర్వచనీయ జ్ఞానం. అదే వనమాల అంటే ఇప్పుడు ఒక్కసారి అర్థమైంది కదా. మరి స్వమాయా వనమాలాక్షామని అలా ఆలోచించమని భాగవతమే చెప్తోంది. భగవానుడు నిజానికి నిర్గుణుడు, నిర్వికారుడు, కానీ జగత్తుని ధరించాడు మాల ధరించినట్లు. మాల కంఠాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. పైగా ఒకదానికొక క్రమం, ఆ క్రమంతో మాయా జ్ఞానా గుణమయి. మాయ మూడు గుణాలు, సత్వరజస్తమో గుణాలు, మూడింటికి కలర్స్ ఉన్నాయి తెలుసా సంకేతంగా. తెలుపు, ఎరుపు, నలుపు, సత్వరజస్తమో గుణాలు. వీటిలో షేడ్స్ ఉంటాయి. ఇంకా సత్వగుణం సత్వగుణం ఉంటుంది, రజోగుణంతో కలుస్తుంది, తమో గుణంతో కలుస్తుంది, ఒకసారి అది పెరుగుతుంది ఇది పెరుగుతుంది అంటే ఆ డిఫరెంట్ కలర్స్ వీటి కాంబినేషన్స్ వస్తాయి. అలాంటి నానా గుణములతో కూడినటువంటి మాయని ఒక పద్ధతిగా చేసి ఎవడు ధరిస్తున్నాడో ఆయన వనమాలి అని అర్థాన్ని చెప్పారు ఇక్కడ. వనమాలి, అటువంటి వనమాలి హలాయుధ. బలరాముడు అవతారం రాలేదేమిటండి? వచ్చాడు. దశావతారాలు ఇంచుమించు చెప్పేసుకున్నాం ఇప్పటికి అన్ని అవతారాలు. హలాయుధ, నాగలిని ఆయుధముగా ధరించినటువంటి వాడు. నాగలి ఏం చేస్తుందంటే బీజములు రావడం కోసం భూమిలో పరివర్తన చేస్తుంది. అందుకు హల విలేఖనే, హల శబ్దానికి అర్థం విలేఖనం అంటే చీల్చునది, గీయునది అని అర్థం ఇక్కడ. కానీ భూమిని దున్నునది. అలాగే ప్రకృతిని ఫలవంతము చేసినందుకు ఏ మార్పు మొదట జరిగిందో, అంటే సృష్టిలో ఎన్ని ఫలించాయి, ఎన్ని రకాలు వచ్చాయంటే దానికి ముందు ఒక మార్పు చేయాలి, దానికి తగ్గట్టుగా సంసిద్ధము చేయాలి. ఆ సంసిద్ధము చేసిన విష్ణుశక్తే హలాయుధ.
అంతేకాదు, నాగలి పట్టిన ప్రతి రైతు విష్ణు విభూతి అని కూడా నమస్కరించుకున్నా సరిపోతుంది. వృత్తుల్లో కూడా భగవంతుని చూస్తాం కదా మనం, కర్మారభ్య కులాలభ్యచ్చవో నమః అన్నట్టుగా. ఇలా నమస్కారం చేసుకుంటే నాగలి పట్టుకున్న విష్ణు రూపం ఏదైనా చూపించండి అంటే బలభద్ర రూపము. బలభద్రుడు ఉపాస్య దైవం. ఇది కృష్ణుడు గారు అన్నగారండి అని కాదు, బలభద్రుడికో మంత్రం ఉంది. అందుకే పురి జగన్నాథస్వామి మహాక్షేత్రంలో బలభద్రుడు ఉన్నాడు. ఆయన ఎవడు? ఇందాక చెప్పిన సంకర్షణుడే. ఆయన ఆ రూపంలో వచ్చాడు. పైగా ఎప్పుడు ఏ అవతారాన్ని ధ్యానించాలో కూడా శాస్త్రం చెప్పిందండి. ఎందుకు ఇన్ని అవతారాలంటే నీకు ఎన్ని అవసరాలు ఉన్నాయో అన్ని అవతారాలు ఉన్నాయి భగవంతుడికి. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. బలభద్రం సమృద్ధ్యర్థం శీరకర్మణి చింతయేత్ శాస్త్రం చెప్పింది. భూమిని దున్నే సమయంలో బలభద్రస్వామిని స్మరించినట్లయితే అది చక్కటి ఫలములు లభిస్తాయనండి. అందులో ఆయనకు నైపుణ్యం ఉంది. చూసారు, ఒక్కొక్క అవతారంలో అగ్రికల్చర్లో ఆయన గొప్ప స్పెషలిస్ట్. అంతేకాదు, నది మార్గాన్నే మార్చాడు, యమునా నది మార్గాన్ని నాగలి చాలుతో. వాళ్ళు గమనం ఏర్పరచడానికి కావలసిన ఒకానొక మార్గాన్ని ఏర్పరిచిన వాడు. అందుకే బలభద్ర స్వరూపుడైనటువంటి వాడు. ఆ మాటకొస్తే తన సూర్యకిరణాలతో భూమి యందు ప్రవేశించి పంటలు పండించడానికి వీటన్నిటికి కారణమైనటువంటి భగవానుడు ఒక విధంగా అలాయుధుడే. అందుకే ఆదిత్య జ్యోతిరాదిత్య. ఎక్కువ టైం వెచ్చించక్కర్లేదు దీనికి, ఎందుకంటే ఆదిత్య శబ్దానికి ఎంత చెప్పామండి, సుమారు 5-6 అర్థాలనే చెప్పాం. అందులో ఒకటి రెండు తీసుకోండి, ఇక్కడ సరిపోయింది. ఆ ఆదిత్యుడు అతడే వెలుగు, ఆయన జ్యోతి. అలాగే జ్యోతిగా ఉన్న వెలుగు ఏమిటంటే అఖండంగా ఉంటుంది కనుక జ్యోతిరాదిత్య, ఆదిత్యో జ్యోతిరాదిత్య. ఆయన గతి సత్తమః. గతి అంటే ఆశ్రయం. మనకి ఇంకో గతి లేదురా అంటారు ఇక్కడ, నువ్వే గతి అంటాం ఇక్కడ. గతి అంటే ఏమిటి? దిక్కు, ఆశ్రయస్థానం. స్వామి భగవానుడి గీతలోనే చెప్పాడు, నేనే గతిని, గతి సాక్ష, గతి సాక్షి ప్రభుర్భర్త అని తానే అన్నాడు కదా. ఆ గతి మామూలు గత లేదండి, మా విష్ణువు కాదండి, ఈ మధ్య డబ్బు అవసరమైంది వాడే గతి అంటే ఇవన్నీ అప్పటికి గతి, తర్వాత వాడు ఉండడు, నువ్వు ఉండవు. గతిగా ఉన్నవారిలో ఆయన మించింది లేదు కనుక గతి సత్తమః ఒక నామం. గతి సత్తమాయ నమః, అదే గతయే సత్తమాయ నమః అని ఇంతవరకు భగవన్నామాలు చెప్పుకుంటూ సుధన్వా ఖండ పరసహు దారుణో ద్రవిణప్రద. ఇక్కడ విశేషం ఏంటంటే జ్యోతిరాదిత్య నామం నుంచి కూడా నరనారాయణ అవతారాల్ని మననం చేశారు. ఇక్కడ భావించవచ్చు నరనారాయణ అవతారములు. సరే, మొత్తాన్ని సుధన్వా.